విద్యార్థినికి ఆర్థిక చేయూత. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభి రామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో కాలా చండీశ్వరి అనే విద్యార్థినికి కోన చంద్రమౌళి.
హైమావతి దంపతుల సౌజన్యంతో వాకాడు సొసైటీ మాజీ చైర్మన్ కొడవలూరు దామోదర్ రెడ్డి, శ్రీరామసేన అధ్యక్షుడు హరీష్ రెడ్డిల చేతుల మీదుగా మూడు వేల రూపాయల ఆర్థిక చేయూతను అందించారు. ఈ సందర్భంగా కొడవలూరు దామోదర్ రెడ్డి మాట్లాడుతూ ప్రతిభావంతులైన ఆర్థికంగా వెనుకబడిన విద్యార్థినికి ప్రోత్సాహకం ఇవ్వడం చాలా సంతోషమని, ఇదే విధంగా మన ముందు శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ మరెన్నో సామాజిక సేవా కార్యక్రమాలు జరిపించాలని అన్నారు. సంస్థ ప్రతినిధి దివి అనంతబాబు మాట్లాడుతూ దాతల సహాయ సహకారాలతో ఇటువంటి కార్యక్రమాలు చేయగలుగుతున్నామని, దాతలకు సహాయ సహకారాలతో మరెన్నో కార్యక్రమాలు చేయడానికి తమ సంస్థ ప్రతినిధులు అందరం సిద్ధంగా ఉన్నామన్నారు. ఈ కార్యక్రమంలో హరీష్ రెడ్డి, వినయ్, నరేంద్రారెడ్డి, వంశీ తదితరులు పాల్గొన్నారు.
అందించాలనేటువంటి ఆలోచనతో ఈ సంస్థ కోన చంద్రమౌళి హైమావతి దంపతుల ఔదార్యంతో ఈరోజు ఆ అమ్మాయికు ఆర్థిక చేయూత అందించడం జరుగుతుంది. ఇంటర్మీడియట్లో మంచి మార్కులు సాధించినటువంటి ఆ అమ్మాయి భవిష్యత్తులో ఉన్నతికి రావాలని, ఆ ఉన్నతికి వచ్చేదానికి మన రామచంద్రుడి ఆశీస్సులు మెండుగా ఉండాలని, ఈ సీతారామ ధార్మిక సేవ సేవా సంస్థ మరిన్ని కార్యక్రమాలు కొనసాగించేటువంటి శక్తిని భగవంతుడు కల్పించాలని కోరుకుంటూ సెలవు తీసుకుంటాను.
జై శ్రీరామ్. నమస్కారం. తిరుపతి జిల్లా వాకాడు మండలం బాలిరెడ్డిపాలెం గ్రామంలోని శ్రీ పట్టాభిరామాలయం కేంద్రంగా నడపబడుతున్న శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆధ్వర్యంలో ఈరోజు బాగా చదువుకుంటున్నటువంటి విద్యార్థిని కాలా చండేశ్వరి అనేటటువంటి విద్యార్థినికి కోన చంద్రమౌళి హైమావతి దంపతుల సౌజన్యంతో ఈరోజు ఆర్థిక చేయూతను అందించడం జరిగింది.
తరపున ప్రత్యేకంగా ధన్యవాదాలు తెలియజేశారు.
ఈ ఆర్థిక చేయూత చాలా చిన్నదైనప్పటికీ ఆ విద్యార్థినికి ప్రోత్సాహకంగా ఉంటుంది అని, తదుపరి భవిష్యత్తులో ఉన్నతమైనటువంటి స్థితికి చేరాలని, ఉన్నతమైనటువంటి ఉత్తీర్ణతా శాతాన్ని పొంది మం భవిష్యత్తులో చాలా గొప్పవైనటువంటి అచీవ్మెంట్స్ని అందుకోవాలని చెప్పి శ్రీ సీతారామ ధార్మిక సేవా సంస్థ ఆశిస్తుంది. తదుపరి తను మంచి ఫలితాలను సాధించిన ప్రతిసారి మా సంస్థ చేయూతను అందించడానికి మా సంస్థ మా సంస్థ ప్రతినిధులు సంసిద్ధంగా ఉన్నామని తెలియజేస్తున్నాం. ఈ సందర్భంగా ఈ కార్యక్రమంలో పాల్గొన్నటువంటి కొడవలూరు భక్తవత్సల రెడ్డి గారికి, అలానే మా సంస్థ ప్రతినిధులైనటువంటి వినయ్, వంశీ, కొడవ శ్రీ శ్రీ శ్రీరామసేన అధ్యక్షులైనటువంటి కొడవలూరు హరీష్ రెడ్డికి, అలానే నరేంద్ర రెడ్డి గారికి అందరికీ కూడా అందరికీ కూడా హృదయపూర్వక ధన్యవాదాలు తెలియజేస్తున్నాం. జై శ్రీరామ్.
నెల్లూరులో మొట్టమొదటి చిన్నపిల్లల సూపర్ స్పెషాలిటీ హాస్పిటల్ మన ప్రైమ్ చిల్డ్రన్స్ హాస్పిటల్. పది సంవత్సరాలు సుదీర్ఘ అనుభవం కలిగిన doctor A Kalyana Chakravarthi, doctor T V Nagaraju, doctor K V Ajith Reddy గార్ల ఆధ్వర్యంలో మెట్రో నగరాలకు దీటుగా అత్యాధునిక వసతులు కలిగిన పురిటి పిల్లల ఐసీయూ, చిన్నపిల్లల ఐసీయూ, ఇరవై నాలుగు గంటలు అత్యవసర సేవలు, ఇరవై నాలుగు గంటలు అంబులెన్స్, ల్యాబ్ మరియు ఫార్మసీ. అపాయింట్మెంట్ కొరకు సంప్రదించండి prime children's hospital, T D P office దగ్గర, హోండా షోరూం వెనుక, మినీ బైపాస్ రోడ్, నెల్లూరు.